మాతృదేవోభవ పాల్గొనమాసం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పురోధినమ సంవత్సరమే తెలుగులో వారికి ఇక ద్వాదశి రాశులు వారికి ఈ మాసంలో గోచార ఫలితాలు ఏ ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ఇందులో అతిశయోక్తులకి తావు లేదు ఎంత ఉంటే అంత చెప్పి నువ్వు తెల్లవారినప్పుడు కోటేశ్వరుడు అయిపోతావు ఎవరా ఏమన్నా కాదన్నా అవునన్నా జరిగేదింతే అలాంటి బడాయి కబుర్లు ఏమీ ఉండవు శాస్త్రం ఎంతవరకు చెప్తోందో అంతవరకే అలాగని చెప్పేసి ఏదో మీకు భయంకరమైన ఆపద వచ్చేస్తోంది అని చెప్పి మిమ్మల్ని భయపెట్టేటటువంటి ప్రయత్నం కూడా ఏమీ జరగదండి ఎందుకని అంటే శాస్త్రం ఎంతవరకు ఉందో అంతవరకు చెప్పడం కోసమే మేము ఈ ఛానల్ ప్ర ప్రారంభం చేశాము అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ యథశక్తులకి వాటికి తావు లేకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పడం ఒక వంతు కాకుండా ఈ రాశి ఫలితాలు అనేటటువంటివి రాశిగతమైన ఫలితాలు ఇది కేవలం గోచారం అంటే మన జాతకంలో దీనికి దీని ఫలితాలు మన జాతకం రాయించుకుని దాంతో పాటు సరిచూసుకోవలసినటువంటిదే కానీ ఇది ఇదే జాతకం మాత్రం కానే కాదు ఇది జాతకంలో ఒక చిన్న భాగం ఇది నిష్ణాతులైనటువంటి వారు చెబితే ఒక ఫిఫ్టీన్ అంటే పదిహేను నుండి ఇరవై శాతం వరకు ఆ జాతకానికి అనుసంధానం చూసుకు చేసుకుని చూసుకుంటే సరిపోతుంది ఇది జాతకం అని మాత్రం పొరపాటు పడవద్దండి ఇది ఇది జాతకంలో ఒక భాగం మాత్రమే అలా అని చెప్పి దీనికి ఉన్న ప్రాముఖ్యత దీనికి ఉన్నది దీన్ని తీసి పారేయవలసినటువంటి అవసరమైతే ఏమీ లేదు అయితే అంత ఇంపార్టెంట్ అయినటువంటిది ఇది కూడా అలా అని చెప్పేసి ఇదే జాతకం కాదండి ఇది కొన్ని కోట్ల మందికి ప్రపంచవ్యాప్తంగా చెప్పుకోవాలి అంటే కొన్ని కోట్ల మందికి ప్రపంచ జనాభా ఎనిమిది వందల ముప్పై కోట్లలో పన్నెండు రాసులు పెట్టి భాగిస్తే సుమారుగా డెబ్భై కోట్ల జనాభాకి ఇది వర్తిస్తుంది డెబ్భై కోట్ల మందికి ఒకటే వర్తిస్తుందండి అందుచేత మీ జాతకం రాయించుకోండి మా దగ్గర కూడా అసౌలభ్యం ఉన్నది అలా చేయించుకోండి చేయించుకుని అప్పుడు దీన్ని దానికి అనుసంధానం చేసి చూసుకోవాల్సి ఉంటుంది ఇప్పుడు కుంభరాశి వారికి ఈ ఫాల్గుణ మాసంలో గోచారం ఎలా ఉన్నది వాటి వల్ల కలిగే ఫలితం ఏంటి అనేటువంటి విషయాలు తెలుసుకుందాము అలాగే ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క అనుగ్రహత కోసం ఏం చేయాలి అనేటటువంటి సశాస్త్రీయ పద్ధతులు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము కుంభరాశి వారికి జన్మంలోని శని అంటే ఇది ఏలినాటి శనిలోకి వస్తుంది అది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు కనిపిస్తూ ఉంటుంది ఇక రవి జన్మల్లోనూ ద్వితీయంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు రవి యొక్క సంచారం జన్మంలోనూ ద్వితీయంలోనూ కూడా అనుకూలమైన పరిస్థితులు ఇవ్వదండి జన్మంలో ఉన్నప్పుడు కొంచెం అనారోగ్య సమస్యలు ద్వితీయ స్థానంలో సంచారం అంటే మీనరాశిలో సంచారం చేసేటప్పుడు ఈ కుంభరాశి వారికి కొంచెం కుటుంబపరమైనటువంటి పిల్లలకు కావచ్చు భార్యకు కావచ్చు అనారోగ్యాలు కావచ్చు అలాగే ధన మిషన్లో కొంచెం ఇబ్బందులు పడవచ్చు ఇటువంటి పరిస్థితులన్నీ కూడా రవ్వెల కలుగుతాయండి ద్వితీయంలో రాహు వల్ల కూడా ఇవే పరిస్థితులు వస్తాయండి ధనానికి ఇబ్బంది కలగటము మాటలో తొందరపాటుతనము కోపం ఎక్కువగా రావటము అలాగే బల్లెలు దోమలు చీమలు ఇట్లాంటి పురుగుల వల్ల తేళ్ళు జెర్లు ఇట్లాంటి వాటి వల్ల కొంచెం పురుగుల వలన ఇబ్బందులు కలిగే అవకాశం కూడా స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది అలాగే శుక్రగ్రహం యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఒక రెండు రోజుల పాటు ద్వితీయ స్థానంలోను తదుపరి జన్మల్లోను ఈ రెండు రాసుల్లో ఎక్కడున్నా కూడా శుక్రుడు మనకి ఈ కుంభరాశి వారికి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి ఇస్తూ ఉన్నాడు ఇక బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే ఆ బుధుడు కూడా పదిహేను రోజులు జన్మంలోను ఒక పదిహేను రోజులు ద్వితీయంలోను ద్వితీయంలో సంచరించేటటువంటి పదిహేను రోజుల్లో బుధుడు కూడా అనుకూలమైన పరిస్థితి ఇస్తూ ఉంటాడు శుక్రుడి నుంచి మించుగా నెలంతా అనుకోండి ఇరవై ఎనిమిది రోజులు కాబట్టి ఒక రెండు రోజులు తీసేస్తే మనకి ఇరవై ఎనిమిది రోజులు శుక్రుడు పూర్తి ఫలితాన్ని ఇస్తే బుధుడు సగం ఫలితాన్ని మనకి ఇస్తున్నాడు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకు ఉన్నాయి అట్లాగే చతుర్థంలో గురువు యొక్క సంచారం జరుగుతోంది చతుర్థంలో గురువు యొక్క సంచారం ఫలితాలు ఇవ్వజాలదండి కుజుని యొక్క ఇక్కడ దీనివల్ల ఏంటంటే గృహానికి సంబంధించి ఇల్లు రిపేర్లు కావచ్చు అమ్మడం కావచ్చు కొనడం కావచ్చు లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి అనుకూలమైన కాలంగా కాదు గురు యొక్క సంచారం వల్ల ఇకపోతే పంచమ షష్టమ స్థానాలలో సంచారం కుజుని యొక్క సంచారం జరుగుతోంది అష్టమ స్థానంలో మూడు రోజులే ఉన్నారు అనుకూలమైన ఫలితాలు ఇచ్చినప్పటికీ ఎక్కువ రోజులు పంచమంలో ఉన్నారు కాబట్టి కుజుడు ఆయన ఆ స్థానంలో ఉన్నప్పుడు ఏ విధమైన సుఫలితాలు ఇవ్వజాలరండి అక్కడ సంతానం మీద కుజు ప్రభావం చూపిస్తుంటుంది పిల్లలకు దెబ్బల తగిలియేటువంటి అవకాశం ఉంటుంది గాయాలయ్యే అవకాశం ఉంటుంది అలాగే చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది ఆటల మీద శ్రద్ధ పెరుగుతూ ఉంటుంది ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఐదో స్థానంలోనూ ఇస్తా ఇచ్చేట వస్తాయి ఫలితాలు ఇక పోయినట్టయితే అష్టమ స్థానంలో కేసు సంచారం అష్టమ స్థానంలో కేసు సంచారం కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఉండవండి ఎక్కడో ఆప్తులకి లేకపోతే ఎవరో ఆటాన్ మరణాలు దుర్వార్తలు వినటము అయితే లేకపోతే పెద్ద కష్టం కలగటము ధన నష్టం కలగటము అలాగే అపకీర్తి కొన్ని కొన్ని సందర్భాలలో పరాభవం పొందేట అవకాశం కూడా మనకి కేతు వల్ల అష్టమ సంచారం వల్ల కలుగుతూ ఉన్నది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కుంభరాశి వారికి కలుగుతూ ఉన్నాయి మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ కుంభరాశి వారికి ఇక్కడ మనం చెప్పుకోవాలి అన్నట్టయితే కుంభరాశి వారికి బుధ శుక్ర కుజ రెండు రోజులు అనుకోండి రెండు గ్రహాలు మాత్రం మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఖచ్చితంగా ఇస్తూ ఉన్నాయి ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగానే ఉన్నాయి కాబట్టి కొంచెం ఖర్చు చేసి చేసేటటువంటి ఖర్చు ప్రతి పైసా కూడా ఆచి నుంచి ఖర్చు పెట్టండి మాట్లాడే మాటను కూడా అధిపాదంలో ఉంచుకోండి ఎవరికి మీరు ఏదో ఎవరో మిత్రుడు కదా అని చెప్పి సహాయం చేయాలని చెప్పేసి ముందుకు ఉరికేసి అక్కడ హామీ సంతకాలు అవి పెట్టవద్దండి ఈ రోజుల్లో మిత్రులంటూ ఎవరూ లేరండి అందరూ స్వార్థపరులే సమయం కోసం వేసి చూసేటటువంటి వాళ్ళే ఇప్పుడు ఏ మనిషి ఏ ఒక్క మనిషి ఒక్క మనిషి కాదండి పూర్వకాలంలాగా ఇప్పుడేంటే పైకి కనిపించే వేరు మనిషి వేరు లోపల ఒక అపరిచితుడు ఉంటాడు ప్రతి వాడికి వాడు సమయం దొరికిందా బయటకు వస్తాడు మొన్న పీకదాకా పోతాడు కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి గ్రహాలు ఎక్కువ అనుకూలత లేవు కాబట్టి ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కొంచెం దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఉండటం చాలా మంచిదని నా సలహా అయితే కొన్ని గ్రహాలు ఎక్కువగా ఉన్నాయి అను ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి మీరు నవగ్రహ మంత్రాల్లో బీజాక్షల మంత్రాలు కానీ లేదా శ్లోకాలు కానీ చదువుకోండి వీలుంటే ఈ నెల రోజులు గుడికి వెళ్ళి ప్రదర్శన మీకు వీలు ఉన్నప్పుడే రెగ్యులర్ అని కూడా చెప్పలేము రోజు మాత్రం రెండు నిమిషాలు ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు చదువుకోండి వీలుంటే తప్పకుండా గుడికి వెళ్ళండి నవగ్రహ ప్రదర్శన చేయండి తదనంతరం ఆలయంలో ఉన్నటువంటి ప్రధాన దేవతలు ఎవరైతే ఉన్నారో వారి దర్శనం కూడా చేసుకొని అలాగే వీలుంటే సంకటహార చతుర్థి ఆ పూజలో కూడా పాల్గొ పాల్గొండి అంతా శుభం జరుగుతుంది శుభం భూయాత్